చెప్పు.
సమస్త ప్రజానికానికి నమస్కారం. సమాజ స్వరానికి స్వాగతం. నేను మీ రామస్వామి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అమరావతి, ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో ఆయనే ప్రధాన పాత్రుడు, బిగ్ బాస్ జగనే.
బిగ్ బాస్
ఏపీ మద్య కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఆయనే. వైకాపా ముఠాను తెర వెనుక నడిపిన నాటి సీఎం. ప్రతి నెల యాభై అరవై కోట్ల రూపాయల ముడుపులు, ఐదేళ్లలో మొత్తం మూడు వేల ఐదు మూడు వేల ఐదు వందల కోట్ల పైనే. రాజ్ కేసిరెడ్డి నుంచి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, గోవిందప్ప, బాలాజీలకు ఆ ముగ్గురి నుంచి జగన్ కు చేరవేత ప్రాథమిక అభియోగ పత్రంలో వెల్లడి. మద్య కుంభకోణంలో ఫస్ట్ మన తెలంగాణనే ఉంది. ఏది ఈ పదేళ్ల పరిపాలనలో ఫస్ట్ మన తెలంగాణలో ఉంది మద్య కుంభకోణంలో. ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్రాలో. అంటే వీళ్ళిద్దరు దోస్తులు అనుకుంటా.
నెక్స్ట్ కాదు సార్, ముందు ఇంత ముందు జరిగిందే ఇది. ఇది ఇంత ముందు ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు వేరే చంద్రబాబు గవర్నమెంట్ ఉంది ఇక్కడ.
నేను చెప్పే అంతకుముందు గవర్నమెంట్.
అక్కడ ఎప్పుడు జరిగింది ఇది? ఇది ఎప్పుడు జరిగింది? ఎప్పుడు పట్టుకొచ్చి ఇప్పుడు పెట్టేసారు? ఎక్కడ ఇది? ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో జరిగింది జరిగింది కదా. ఎక్కడ ఏ గవర్నమెంట్కైనా ఆదాయం తెచ్చేది మద్యమే. మద్యం ఆదాయం తెస్తుంది. మద్యం ఆదాయం తెచ్చినప్పుడు బడ్జెట్లో సగం కంటే ఎక్కువ ఆ ఆదాయం, బడ్జెట్ ఆదాయం అంతా మద్యం నుంచే వస్తుంది. ఏ రాష్ట్రానికైనా అట్లానే ఉంటది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు అదే ఉంటది. వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ పండగ అయినా, పండగలైనా ఏమైనా వచ్చినా థర్టీ ఫస్ట్ వస్తుంది.
కానీ ఇది ఇది ఆంధ్రప్రదేశ్ అనేది.
ఆంధ్రప్రదేశ్లో వచ్చింది వస్తే రాష్ట్రంలో ఆ రాష్ట్రానికి రావాలి. వీళ్ళకి పర్సనల్గా ఎట్లా వెళ్ళి పర్సనల్గా ఎట్లా వెళ్ళి
అయితే ఏ రాష్ట్రమైనా అభివృద్ధి కావాలంటే, ఏ రాష్ట్రంలో అప్పుల పాలు కావాలంటే, అప్పులు తీరాలంటే ఈ మద్యంతో ఈ మద్యంతో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అప్పులు తీరే అవకాశం ఉంది.
మధ్య
ప్రజలకి పథకాలు కూడా.
అంటే ప్రతి నెల ఓ పండుగ అయిపోతే అసలు ఇట్లా రాత్రి బోనాలు అయినాయి, హైదరాబాద్ లో బోనాలు అయినాయి.
ఆ
మొన్న వర్షం పడ్డది, కష్టాలు పడ్డారు.
ఆ
తెల్లారే బోనాలు అయినాయి, ఫుల్ ఎంజాయ్ లో ఉండి మొత్తం మద్యం చేస్తే ఇప్పుడు నెలకొక పండుగ అయింది అనుకో, ఇట్లాంటి పండుగలు మద్యం పండుగలు అయితే ఏ రాష్ట్రానికి అప్పుల బాధే ఉండదు. నాకు తెలిసి అప్పుల బాధ ఉండదు.
అవును. ఆ అయితే మద్యం మీదనే ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి, మద్యం ద్వారానే ప్రభుత్వాలు నడుస్తున్నాయి.
అవు రియల్ ఏ ప్రభుత్వం
కానీ ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం కూడా ఈ యాభై అరవై కోట్ల రూపాయలు నెలకి. అంటే ఇది మామూలుగా యాభై అరవై కోట్లు ఉత్తగానే రాసిర్రు, ఇంకా కరెక్ట్ ఎంక్వైరీ చేస్తే ఇంకా అంతే కదా.
అంటే డైరెక్ట్ వెళ్ళా జగన్కి, డైరెక్ట్ జగన్కే తీసుకుంటా.
వైకాపా ముఠాను వైకాపా ముఠాను తెర వెనక నడిపిన నాటి సీఎం ప్రతి నెల యాభై అరవై కోట్ల ముడుపులు, ఐదేళ్లలో మొత్తం మూడు వేల ఐదు వందల కోట్ల పైనే అంట. అంటే మూడు వేల ఐదు వందల కోట్ల పైన అంటే ఇప్పుడు ప్రజెంట్ గా మన తెలంగాణలో మన తెలంగాణకు వచ్చే ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఆ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మేనేజ్ చేస్తే ఎంత ఉంటాయి? పదిహేను వేల కోట్లు ఉంటాయి. ఈ మూడు అంటే అది ఏపీదే, ఏపీదే నేను కానా కాదు,
ఏపీ ఏపీ చెప్పండి సార్ మీరు, ఇక్కడ కాదు, ఏపీ తెలంగాణ.
ఏపీ ఏపీ చెప్తున్నా.
ప్రజెంట్ మనం తెలంగాణలో ఉన్న తెలంగాణ ముచ్చట కూడా ఎలా ఎలా పెడుతున్నాం.
రాలే.
అయితే ఇదే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఐదేళ్లలో మూడు వేల ఐదు వందలు అంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న పదేళ్ల ఐదు సంవత్సరాల ప్రభుత్వం, ఐదు సంవత్సరాల ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అదే తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదేళ్ళు ఉన్నప్పుడు ఎంత జరిగింది
మద్యం కుంభకోణాలు జరిగినాయి అంటారు.
అంతే కదా. ఇప్పుడు ఐదేళ్లలో మూడు వేల ఐదు వందల కోట్లు, దాన్ని మనం ఇక్కడ అంచనా వేసుకుంటే
అంటే నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ ఏం రాస్తారు? బిగ్ బాస్ ఆయన కాడ జగన్ కాడ కేసీఆర్ అని పెడతారా?
కేసీఆర్ అని పెడతారు, కేటీఆర్ అని కూడా పెడతారు.
సరే పెడతారా అంటున్నారు, రావాలి కదా. ఇక్కడ హైదరాబాద్ లో బిగ్ బాస్ జగన్ అని వచ్చింది. బిగ్ బాస్ జగన్ గురించి చెప్పండి, తెలంగాణ మళ్ళీ మాట్లాడుకుందాం మనం.
కానీ ఎప్పుడైనా సరే సరే నేను అనే పదం ఊత పదమో లేకపోతే ఏ పదమో నాకేం తెలియదు, కానీ దొంగతనం అయినా ఎప్పుడైనా ఎప్పుడైనా బయటపడుతుంది.
ఎక్కడ జరుగుతాయి ఇవి జరిగినాయి?
ఇప్పుడు బయటపడుతుంది.
ఎక్కడనైనా మద్యం కుంభకోణం ఏవైనా జరిగితే ఆదాయం వచ్చినప్పుడు అటు పోతుంది, కొంచెం తీసుకుంటారు, వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇప్పుడు
పైసలు ఇప్పుడు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి, అందుకనే కదా ఎంక్వైరీ చేసింది. అంత ఆషామాషిగా
అంటే ఇది ఎంక్వైరీనే జరుగుతుంది, వీళ్ళేమి దోషులు కాదు, వీళ్ళు దోషులు కాదు వీళ్ళు.
బయటపడ్డది. అరెస్ట్ కోర్టు కోర్టు రిమాండ్కు విధించడంతో మిథున్ రెడ్డిని జైలుకు తరలించిన పోలీసులు.
ఆ ఎస్ రిమాండ్ శిక్ష కాదు అది, రిమాండ్ పోతారు. జగన్ కూడా మూడు సంవత్సరాలు రిమాండ్ లో ఉండొచ్చిండు, శిక్ష పడి రాలేదు జగన్.
మూడేళ్ళు ఉన్నాడా?
ఆ ఉండొచ్చిండు, శిక్ష పడి రాలేదు, శిక్ష పడలేదు, రిమాండ్కి పంపిర్రు. అక్కడ పోయి క్వశ్చన్స్ అడుగుతారు, బయటకు ఎక్కడ పోకూడదని పెద్ద పెద్ద కేసులలో ఉంటది. ఈ మిథున్ రెడ్డిని కూడా అందులోనే వేసి ఉంటారు,
నువ్వు నువ్వు నేను చిన్న పిల్లగాళ్ళ అన్నా, మన మీద కేసు అని ఎమ్మటే రుత్తారు. వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి రిమాండ్ అంటారు.
లోపలేస్తారు రిమాండ్. మన వాళ్ళు కూడా రిమాండ్ పోతారు కదా, రిమాండ్ పోతే పోతే తీసుకొచ్చుకోవచ్చు, బెయిల్ మీద తీసుకోవచ్చు. ఒక రెండు రోజులు ఉంటారు, రెండు మూడు రోజులు ఉండి తీసుకొచ్చుకుంటారు. బెయిల్ వస్తే మొన్న అల్లు అర్జున్ ఉంది, పొద్దుగాల పొద్దుగాల అరెస్ట్ చేస్తే సో టూ మినిట్స్ కూడా జైలు ఉండలేదు.
పైసలు రాజకేశ్ రెడ్డి నుంచి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, గోవిందప్ప, బాలాజీలకు చేరవేత.
అట్లాంటివి ఉంటాయి కదా.
ఆ ముగ్గురు నుంచి జగన్ కు చేరవేత. ప్రాథమిక అభియోగం
ఇప్పుడు జగన్ కే పోయినాయి వీళ్ళంతా. మరి జగన్ అరెస్ట్ చేయొచ్చు కదా, తెలిసి బిగ్ బాస్ జగన్ అని తెలిసిన తర్వాత జగన్ అరెస్ట్ చేయొచ్చు కదా డైరెక్ట్ గా.
జగన్ అరెస్ట్ చేయొచ్చు కానీ
తిన్నదైతే ఇక పెద్దగా రాసిందిగా బిగ్ బాస్ జగనే అని అన్నాడు. బిగ్ బాస్ జగన్ అయినప్పుడు ఈ చిన్న పిల్లలు ఎందుకు, వీళ్ళంతా చిన్న కోతులే కదా, పెద్ద కోతులు వేస్తే అయిపోయాగా.
అవును ఇప్పుడు ఇప్పుడు దాన్ని ఏమంటారు ఏమంటారు దాన్ని చిన్న చేపను పట్టిన తర్వాతనే పెద్ద చేప.
ఎరేస్తారా? ఎర్ర ఏముండదు. ఈడ నువ్వు రాసినావు కదా బిగ్ బాస్ జగనే అని అన్నావు, నీకు తేలిపోయింది కదా, తేలిపోయిన తర్వాత తీసుకొచ్చి లోపల
అవును మరిగా అరెస్ట్కి రంగం మొత్తం సిద్ధమవుతుంది ఇప్పుడు.
ఈయన జైలు వేసిర్రు, ఈయన.